దేవ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన మిథున తన పక్కనే కూర్చొని తననే చూస్తూ ఉంటుంది. ఇక దేవ తనని చూస్తూ ఉన్న మిథునని చూస్తూ చిరాకు పడుతూ ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక మిథునైతే భోంచేయకుండా ఇక్కడ కూర్చున్నావేంటి దేవా, ఆకలిగా అనిపించడం లేదా? ఆకలిగా అనిపించినప్పుడు అన్నం పెట్టు అని భార్యను అడగడానికి నీకంత మొహమాటం ఎందుకు? లేక సిగ్గా లేక ఈగోనా? కారణమేంటో చెప్పు. ఎన్నున్నా ఆకలి మాత్రం అనిపించకుండా ఆగదు కదా, భోంచేద్దాం పద అని తన చేయి పట్టుకుని పిలుస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే నా చేయి వదులు మిథున, నాకేం ఆకలిగా లేదు అని అంటూ ఉంటాడు. ఇక మిథున నా చేయి విడిపించుకోవాలనుకోవడం, నన్ను వదిలేయాలనుకోవడం అంత ఈజీ కాదు, అంత తేలికగా కూడా నేను వదిలిపెట్టను. చూడు దేవా, బుద్ధిగా వచ్చి అన్నం తిను, లేకపోతే నా భర్తని రెండు పీకి నేనే అన్నం తినిపిస్తాను, నీకు ఏది కావాలో నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళి దేవా కోసం భోజనం తీసుకొస్తుంది. ఇక ఆ ప్లేటుని దేవా చేతిలో బలవంతంగా పెట్టి తింటావా లేక తినకపోతే రెండు పీకుతాను, భర్తను కొట్టాను అన్న బ్యాడ్ నేమ్ నాకు తీసుకురావద్దు, బుద్ధిగా తిను అని గట్టిగా అరవడంతో ఇక దేవ ఆ ప్లేటు తీసుకొని అన్నం తింటూ ఉంటాడు. ఇక మిథున తన ఎదురుగానే కూర్చొని దేవాని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక తింటూ ఉన్న దేవాకి పొలమారడంతో ఇక మిథున కంగారు పడుతూ తన తల మీద తట్టి మంచినీళ్లు తాగిస్తూ ఉంటుంది. ఇక మిథున చూపిస్తున్న ప్రేమకి దేవా మనసులో సంతోషపడుతూనే, నా మీద అంత ప్రేమ చూపించకు మిథున, నీ ప్రేమను తట్టుకోవడం నా వల్ల కావడం లేదు, నా మనసులో నీ మీద ఉన్న ప్రేమని బలవంతంగా చంపడం చాలా కష్టంగా అనిపిస్తుంది అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున భోంచేసేటప్పుడు పొలమారింది అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని తలుచుకున్నారని, నీకంత ఇష్టమైన వాళ్ళు ఎవరు, నేనే కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ మిథున వంక చూస్తూ, నీ స్థానంలో ఎవరైనా ఉంటే ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండరు మిథున, కానీ నువ్వు అన్నీ మర్చిపోయి నా మీద ఇంత ప్రేమను చూపిస్తున్నావు. నీ ప్రేమను దూరం చేసుకుని బ్రతకడం అంటే నేను ప్రాణం లేకుండా బ్రతకడమే, కానీ ఇదంతా నా తలరాత, నిన్ను వదులుకోవాలి, ఏం చెయ్యాలి, చెయ్యాలి తప్పదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున, నేను నిన్ను ప్రత్యేకంగా తలుచుకోవడం ఎందుకు దేవా, నువ్వు నా ప్రతి శ్వాసలో ఉన్నావు అని అంటూ ఉంటుంది. ఇక దేవా పైకి చిరాకు పడుతున్నట్టుగా ఎన్నిసార్లు చెప్పాలి మిథున, నా జీవితంలోంచి వెళ్ళిపోమ్మని, ఎందుకు నా పక్కనే ఉండి నన్ను ఇలా విసిగిస్తున్నావు, వెళ్ళిపో మిథున అని అంటూ బాధపడుతూ చెప్తూ ఉంటాడు. నిజంగా నేను నీ జీవితంలోంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటే నీ మాటల్లో కోపం, ద్వేషం కనిపిస్తుంది, కానీ నీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపించవు. నీ మనసులో నా మీద అంత ప్రేమను ఉంచుకొని కనిపించనీయకుండా నీ కన్నీళ్ల వెనక ఎందుకు దాచుకుంటున్నావు దేవా? నువ్వు కట్టిన తాళి నా గుండెల మీద ఉంది, మరి నీ మనసులో ఏముందో నాకు తెలీదా? నా మీద నీకున్న ప్రేమని బలవంతంగా చంపుకోవాలని ప్రయత్నిస్తున్నావు, మనల్ని విడదీయాలని ఎవరో బలంగా ప్రయత్నిస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక దేవా భోజనం చేస్తూ ఇంకెవరు మీ నాన్న అని చెప్పి ఒక్కసారిగా దేవా తన నోటితో నిజం చెప్పినందుకు తనే షాక్ అయిపోతూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక మీ నాన్న అన్న మాట సరిగా వినని మిథున కంగారు పడుతూ, మనల్ని దూరం చేయడానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు అని వాళ్ళ పేరు చెప్పబోయి ఆగిపోయావు, వాళ్ళ పేరేంటో చెప్పు దేవా, ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఇక కంగారు పడిన దేవా ప్లేట్లో చేయి కడుక్కొని అక్కడి నుంచి తన పేరు చెప్పకుండానే వెళ్ళిపోతాడు. ఇక దేవ నిద్రపోవడానికి మేడ మీద ఉన్న తన మంచం దగ్గరికి వెళ్ళేసరికి ఇక అక్కడ ఉన్న మిథునను చూసి దేవా నాకు నిద్ర వస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక మిథున భర్త ఎక్కడుంటే భార్య కూడా అక్కడే ఉండాలి, అక్కడే నిద్రపోవాలి అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా చిరాకు పడుతూ నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా మన మధ్య ఏమి జరగదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని తనతో కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక మిథున నాకు ఎప్పుడో తెలుసు ఎన్ని సంవత్సరాలైనా మన మధ్య ఏమీ జరగదని అని బాగా విసిగిస్తూ ఉంటుంది. ఇక దేవా చూడు నాకు చాలా చిరాకు కోపం తెప్పిస్తున్నావు, ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని కోపపడుతూ ఉంటాడు. ఇక మిథున వెళ్ళను, ఏం చేస్తావు అని తన కోపాన్ని పెంచుతూ ఉంటుంది. ఇక దేవ అయితే చాలా కోపడుతూ నిన్నేం చేస్తానో చూడు అని మిథునని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా తనకి దొరకకుండా మేడ మీదంతా పరిగెడుతూ ఉంటుంది. ఇక దేవ ఒక్కసారిగా మిథున చేపట్టుకుని తనని పరిగెత్తనీయకుండా ఆపి అలాగే తన రెండు చేతులు పట్టుకుని గోడ దగ్గర నిలబెట్టేస్తాడు. ఇక మిథున తన రెండు చేతుల్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ దేవాతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక దేవా కూడా మిథునాతో గొడవ పడుతూ అలాగే తనని వెళ్ళనీయకుండా ఆపుతూ ఉంటాడు. ఇక తనకు తెలియకుండానే దేవా మిథునకి చాలా దగ్గరగా వచ్చేస్తాడు. ఇక దేవా మిథునకి అంత దగ్గరగా రావడంతో ఇక ఒక్కసారిగా దేవా మిథున ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.